కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్.
ఏం చేస్తున్నావు?
మ్యూజిక్ వస్తుంది కదా.
డ్యాన్స్ చేస్తున్నావు?
డాన్స్ రాకపోతే తలకాయ ఊపుతుంది కదా. అది కడితేనే ఉంటారు.
సూపర్ గ్రీన్ గైరా గై గై అనుకున్నా. అది వస్తలేదురా సరిగ్గా. ఏలే డాడీ మళ్ళీ వేస్తాడా?
ఇక్కడ.
బ్లాక్ చూడు, ఏమన్నా ఎగురుతుందా?
ఇగో ఇప్పుడు కరెక్టే ఉంది కదా.
గట్ల అయ్యారే గీడికేస్తారు.
అదే గో.
మరి ఇదెందుకు లూజ్ ఉంది? ఇదెందుకు లూజ్ ఉంది మరి? గీడికేయాలి, గీడికేయాలి. పతంగులు పతంగులు. గై కాదు, గయ్యే గయ్యే కాదురా, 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 ఎగురుతుందిరా. ఆ పేపర్ పతంగ అమ్మ ఒక్క స్పాట్లో ఎగిరిపోయిందిరా నాయన. అది ఎగిరేస్తే టాక్ కట్ చేసేసారు. పోనీ గీడ గీడ ఎగరేసుకుందాం రా నాయన అంటే ఎగురుతలేవు. కింద కింద పైకి పోతే ఎవడో కట్ చేసేస్తున్నాడు. ఆ పక్షులు కూడా ఎంత భయపడతాయి, ఎక్కడెక్కడ పోవాలో అర్థమవుతలేదు వాళ్ళకు. అవి ఎగరాలంటే భయం, దారం ఎడ చుట్టుకుంటుందో, దారం చుట్టుకుంటుందో భయపడుతున్నాయి. తేడారా?
డబల్ వేస్తున్నారే.
డబల్ ఎందుకు వేస్తారా? సింగిలే అది.
డబల్ సింగిల్. డబల్. మళ్ళీ ఎందుకు కనిపిస్తుంది అట్లా?
డబల్ కాదురా, సింగిలే అది.
డబలే.
సింగిలేరా?
మళ్ళీ అంత దొడ్డు కనిపిస్తుంది.
నీకు అట్లా అనిపిస్తుంది. ఒక్కదాను. డాన్సులు చూడు ఎట్లా వేస్తారు. ఏ డాన్సులు చూడరా ఎట్లా వేస్తారు.
అరే నాని, ఆడ పాటలు పెట్టి డాన్స్ చూడు ఎట్లా వేస్తారు. ఏమన్నా పబ్లిక్ ఉన్నారా? ఏ మనం ఎక్కనికనే యాస్ట్ అవుతుంది. డెక్కులు ఎట్లా తీసుకొని ఎక్కుతారా నాయన పైకి కదా? ఆ?
వాళ్ళు అదే పని మీద
ఏ చిన్ను ఏడుందిరా పతంగి? అది నీదేనా? ఓ చిన్న నాని ఆడ మస్తు ఎగరేసిండు.
ఎగిరింది పతంగి, ఎగిరింది చాలా. నువ్వు అట్లా పట్టకు. అంత చిక్కులే ఫ్రీగా వదిలేయాలి రా అది.
ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయా. నువ్వు ఎట్లా తీస్తున్నావురా? నేను ఎట్లా తీయమంటే ఎట్లనా?
ఎవరిది? తమ్మునికి, తమ్మునికి, తమ్మునికి ఈరా. అవసరం మాట ఫోన్ కింద వేసావు
ఏమయ్యాను?
నువ్వు అసలే. ఎందుకు చెప్పు? నేను లేపుతా. అసలు ఏడ కనిపిస్తలేదు దారం, దారం కనిపిస్తలేదు. ఆడు భూమి మీద పరులాడుకుంటే పరులాడుకుంటా అన్నకి రా, తెగిస్తాడు. నువ్వు ఎగిరిరా.
నాని ఎగిరిరా, లేకపోతే నేను ఎగరేస్తా, పట్టుకో. సరే. పాట ఇదే ఆగుదే. అంటే అందరికీ అవుతుంది అనమాట, మనకి రాదు. ఆడ ఎగరేస్తూనే ఎగురుతున్నావు.
అరే అక్కడ బాంబులు వెళ్తున్నారే ఏడా? ఆహా, అందుకే ఎగురుతలేదా?
చిన్ను కతరా.
డాన్సులు వేస్తుర్రా ఏడా? ఉడి ఉడి.
ఇస్తాగరా ఇస్తాగరా.